అదే టైం ఉంటుంది ఎగ్జాక్ట్గా. సో మనము డైలీ రాసుకోవడం కూడా అదే టైము విత్ మినిట్స్తో సహా మనం రాసుకుంటూ ఉంటాం. నార్మల్గా డిజిటల్ వాచ్ పెట్టుకుంటాం. సో అది పాసిబుల్ కాకపోయినా కానీ ఆ టైం ప్లస్ ఆ మినిట్స్తో సహా, అవర్స్ మినిట్స్తో సహా పెట్టుకోవాలి. సో ఎంతమంది ఉన్నా కానీ కూడా ఫస్ట్ ఓన్లీ క్యాండిడేట్ని. సో వాళ్ళు ఏం చేస్తారు, చాలా మంది ఆ క్యాండిడేట్తో ఎంతమంది అయితే మనం అలో చేస్తామో వాళ్ళు వచ్చి నామినేషన్ ఇచ్చి ఫోటో దిగుతారు. సో అట్లా ఫోటో దిగడానికి 3-4 మినిట్స్, 5 మినిట్స్ అయిపోతుంది. సో మీకు ఆ లాస్ట్ 5 o'clock లోపల ఒక 10 మంది ఉన్నారు అనుకోండి. సో ఒక్కొక్కళ్ళని వచ్చి ఫోటో దిగే లోపల టైం అయిపోతుంది. సో ఆ లాస్ట్ మూమెంట్లో ఏం చేయాలంటే ఎవరైతే ఒరిజినల్ క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళని తొందరగా లోపలికి పిలిపించేసేసి 5 o'clock ఎగ్జాక్ట్గా డోర్ బంద్ చేసేయాలి. ఇచ్చినట్టు మళ్ళీ మీకు ఫోటో దిగడం ఇవన్నీ అనేది తర్వాత కూడా చేసుకోవచ్చు. బట్ మీరు ఫస్ట్ ఆ క్యాండిడేట్ అయితే లోపలికి పిలిచేసేయాలి. పిలిచినట్టు మీకు రికార్డు కూడా ఉండాలి. సో మనం నార్మల్ టైమ్స్ అయితే అసెంబ్లీ ఎలక్షన్స్ తక్కువ ఉంటుంది, ఒకటే ఆర్ఓ ఉంటారు కాబట్టి ఆ వీడియోగ్రఫీ అవి చేస్తాము. సో ఇక్కడ కూడా చేస్తారు. సో అది ఇప్పుడు వీడియోగ్రఫీ ఉండదు కాబట్టి మీరు కరెక్ట్గా టైం నోట్ చేసుకోవాలా, 5 o'clock బంద్ చేసేయాలా. సో ఒక్కొక్కసారి ఆర్గ్యుమెంట్ ఏం చేస్తారంటే మనకి 100 మీటర్స్ ఏదైతే ఉంటుందో మనం డిమార్కేషన్ పెట్టుకుంటామో ఆ 100 మీటర్స్ లోపలికి వచ్చేస్తారు, లేకపోతే క్యాంపస్ లోపలికి వచ్చేస్తారు. వచ్చేసేసినాక మేము వచ్చేసినాం కదా అనేసి అంటారు. బట్ మనకి యాక్చువల్గా ఏంటంటే ఆర్ఓ రూమ్, ఆర్ఓ ఛాంబర్ అనేసి ఉంటుంది. సో ఆ దాంట్లో వస్తేనే మనకి అది 5 లోపలే రీచ్ అయినట్టు. మనము క్లియర్గా వాళ్ళకి ఆ హెల్ప్ డెస్క్లో ఉన్నప్పుడే, సో అంటే వాళ్ళు వన్ డే బిఫోర్ వస్తే కూడా వాళ్ళకి చెప్పవచ్చు. ఒకవేళ వాళ్ళు ప్రీ స్క్రూటినీ అనేది అది మనం కంపల్సరీ పెట్టవద్దు. సో ఒక్కొక్కసారి ఏమవుతుంది అనేసి అంటే మనమే మిస్టేక్ చేసినట్టు అయితే, సో అది వాళ్ళు ఒకసారి చూడండి మాదంతా కరెక్ట్గా ఉందా అంటే చూసి ఆ ప్రపోజల్ నేమ్ అవి ఇవి వాళ్ళకి ఓటర్ లిస్ట్లో పేరు ఉన్నాయా లేవా అవి చెప్పవచ్చు. ఈ విధంగా అక్కడ మనకి సీసీటీవీ కెమెరా కూడా ఉంటుంది. సో ఒక 2 టైమ్స్ పెట్టుకుంటాం. ఒకటేమో రిటర్నింగ్ ఆఫీసర్ బ్యాక్ సైడ్ ఒక వాచ్ ఉంటుంది. సో ఎదురుగా కూడా ఒక కొత్త ఓటర్ లిస్ట్లో అంటే మీ గ్రామ పంచాయతీలో ఆల్రెడీ ఫేస్ చేసి ఉంటారు, ఆ ఓటర్ లిస్ట్లో ఈ జీపీ ఎలక్షన్స్కి పబ్లిష్ చేసిన ఓటర్ లిస్ట్లో ఉన్నారా లేదా చూసుకొని వాళ్ళ పార్ట్ నెంబర్, సీరియల్ నెంబర్ ఏది ఉందో కరెక్ట్గా ఫిల్అప్ చేయాలనేసి వాళ్ళకి చెప్తే అప్పుడు ఆ ప్రపోజల్స్ దగ్గరనే మిస్టేక్స్ అవుతూ ఉంటాయి చాలా మంది. సో డ్యూరింగ్ స్క్రూటినీ మనకి ఆ ప్రపోజర్ ఒక ఆయన పేరు దొరకదు, దొరకకపోతే రిజెక్ట్ అయిపోతుంది.
రిటర్నింగ్ ఆఫీసర్గా వ్యవహరించారు. మీరు ఇప్పుడు కూడా అదే పాత్రను పోషిస్తూ ఉన్నారు. అది ఎంపీటీసీ ఎలక్షన్, జెడ్పీటీసీ ఎలక్షన్ సంబంధించి. అయితే ఈ గ్రౌండ్స్ ఫర్ రిజెక్షన్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ మనకి.
తీసుకోవడానికి లేదు. తప్పనిసరిగా పర్టికులర్ టైం 10:30 నుంచి 5:30 వరకు నామినేషన్ తీసుకోవాలి. ఫామ్ 5లో ఉన్నటువంటి ఇవన్నీ నామినేషన్స్ను టీపోల్ సాఫ్ట్వేర్లో ఏ రోజు ఆ రోజు అప్డేట్ చేయాలి. క్యుములేటివ్గా ఈ 3 రోజుల పాటు వచ్చినటువంటి నామినేషన్స్ అన్నింటినీ కూడా తీసుకొని నెక్స్ట్ డే ఫోర్త్ డే రోజు స్క్రూటినీ చేయాల్సిన 3 రోజులు నామినేషన్ తీసుకుంటారు. తీసుకునేటువంటి క్రమంలో నామినేషన్ ఫామ్ కూడా మోడల్గా డిస్ప్లే చేయడం జరిగింది సార్. దాంట్లో పాయింట్ టు పాయింట్ ఒక ఎగ్జాంపుల్ తీసుకొని కూడా ఫిల్ చేసి వారికి చూపించడం జరిగింది. వచ్చినటువంటి ప్రతి నామినేషన్ ఫామ్ను సీరియల్ నంబర్ ఇస్తూ దానిపైన టైము, డేటు తప్పనిసరిగా మెన్షన్ చేయాలి. నామినేషన్ ఫామ్లో ఏ కాలంను కూడా వదిలిపెట్టడానికి అవకాశం లేదు. ఎందుకంటే at the time of scrutiny మనకి ఇబ్బంది అవుతుంది. వెంటనే నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఆ నోటీస్ లోపల వీళ్ళు ఏ టైం నుంచి ఏ టైం వరకు నామినేషన్స్ తీసుకుంటారు, ఏ రోజు నుంచి ఏ రోజు
చేసిన తర్వాత ఆయన పబ్లిక్ రిజెక్ట్ చేయాలి బై ఓట్. అది గుర్తులో పెట్టుకొని రిజెక్షన్ చిన్న గవర్నమెంట్ కానీ మళ్ళీ అప్పీల్ పోతారు, మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది. మళ్ళీ అప్పీల్ వచ్చిన తర్వాత ఆయన ప్రెస్ చేసినటువంటి మళ్ళీ మీకు నామినేషన్ లిస్ట్ కూడా తేడా వస్తుంది. So that please find it. Thank you.